ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమ. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామల లలితా దశ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమ. ఓం నమ శివాయ. శ్రీ మాత్రే నమ. ఓకే అండి, నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader అండి. త్వరలోనే న్యూమరాలజీ కూడా నేను నేర్చుకోబోతున్నానండి. Thank you so much. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. Power of Viswam tarot triple nine ఛానల్కి స్వాగతం అండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, సందర్శించవచ్చండి. Thank you so much అండి. ఈ ఛానల్లో మీ అందరికీ పవర్ పవర్ఫుల్గా ఉండాలి అని చెప్పేసి power of Viswam tarot triple nine ఛానల్గా పేరు మార్చడం జరిగిందండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి మీకందరికీ అల్టి అల్టిమేట్ పవర్స్ మీకు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much. కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ వీడియోను, ఈ దేవీ దేవతలను లైక్ చేసి మీరు కూడా పవర్ని రిసీవ్ చేసుకోండి. Thank you so much. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మేషరాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చూద్దామండి. ఏదో ఓవరాల్గా నేను రాసులు అనేటువంటిది తీసుకోను, కాకపోతే చూద్దాం అనేటువంటిది ఒకటి చూద్దామండి. మేషరాశి అక్షరాలంటే చూ చూ చే చో లా లీ లూ లే లో. ఓకేనా అండి? చూ చే చో లా లి లూ లే లో ఈ అక్షరాలు అంటే ఇంకా చా అక్షరం వచ్చినా లా అక్షరం వచ్చినా మేషరాశికి వస్తుందని అని చెప్పేసి తీసుకోవాలండి. Thank you so much.
చాలా చాక్షరం వస్తే మళ్ళీ చూ ప్రొనౌన్సియేషన్ రావాలి. Thank you so much అండి. ఒకవేళ మీకు హెల్ప్ అయితే చూడండి, లేదంటే వదిలేయండి. మేషరాశి వారికి ఎలా ఉంటుందో చూద్దామండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలిత దశ అమ్మగారు, మీరు మంచిగా చూపించండి వీళ్ళకి ఎలా ఉంటుందో. Two thousand twenty six two two of wands అండి. Thank you so much universe. Page of wands, four of swords, king of swords. Okay అండి. Strength, eight of wands, the emperor, the empress, the sun, the fool. Okay అండి, కంగ్రాచులేషన్స్. చాలా బాగుంది, చాలా చాలా బాగుందండి. మనం క్లారిఫికేషన్ ఏం అడగకుండా తీసుకుందామండి. ఏ విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు అనేటువంటిది మళ్ళీ తీసుకోవచ్చు అంటే తీసుకుందాము. కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి చెప్పండి యూనివర్స్. అన్నీ బాగున్నాయండి మీకు. మేషరాశి వాళ్ళకి చాలా బాగుంది. టారో ప్రకారంగా మీకు మంచిగా స్ట్రెంత్ అవుతారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఒక సన్ లెవెల్లో ఉండబోతున్నారు. అది ఎప్పుడు అని అంటే ఇయర్ స్టార్ట్ కాకముందుకే స్టార్ట్ అయినట్లు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి బాటమ్ ఆఫ్ the deck. ఇప్పుడు క్లారిఫికేషన్లో ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? ఓకే అండి. మరి king of wands, king of swords ఏంటి? ఓకే అండి, thank you so much. ఒకవేళ ఏ విషయంలో స్ట్రెంత్ అవుతున్నారు? ఓకే అండి. మనకి ఇంకా క్లారిఫికేషన్ the emperor ఏ విషయంలో? ఓకే అండి, మరి బయట పెడతారా? ఓకే అండి. సో ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్కి ఇప్పుడు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. Thank you so much. మీకు చాలా బాగుందండి. లైక్ అట్రాక్ట్ లైక్ అండి. ఒకవేళ ఏమైనా మీకు బర్డన్స్ అనుకోనివి వస్తే మీరు ఏం చేస్తారంటే దానికి రివర్స్ ఆలోచించాలి. ఓకేనండి, thank you so much. మొత్తం మీద మీకు క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీకు మనీ బాగా, మనీ ఫ్లో కూడా బాగా రాబోతుంది. మీరు ఇంతకుముందుకు ఎవరికైతే హెల్ప్ చేశారో, ఒక మదర్ ఫాదర్ లాగా మీరు హెల్ప్ చేశారో వాళ్ళ నుంచి మీకు అయితే హెల్ప్ అయితే వస్తుంది. అన్ని విధాలుగా మీకు మనీ పరంగా బాగుంటుంది, రిలేషన్ పరంగా బాగుంటుంది, కెరియర్ అండ్ హెల్త్ పరంగా మంచిగా ఉంటుందని చెప్పొచ్చు. మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి ఏదైనా వ్యక్తుల గురించా, వీసా గురించా, లేదంటే లాంగ్ డిస్టెన్స్లో ఏదో ట్రావెల్ చేయబోతున్నారు, మీకు వీసా కన్ఫర్మేషన్ అయ్యి కంట్రీస్గా, స్టేట్స్గా, టౌన్స్గా అట్లా ఏదో ఒక జాబ్ అయితే రాబోతుంది. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీకు రాబోతున్నారు. మీరు కొన్ని ఏవైనా స్ట్రగుల్స్ ఏవైనా ఉంటే వాటి నుంచి ఎట్లా బయటపడాలి, ఇంకా ఎట్లా గ్రోత్ కావాలి అనేటువంటి విషయాలు బాగా ఆలోచించబోతున్నారు. ఇదండి గో ఫోర్ ఆఫ్ స్వాండ్స్. మీరు ఎప్పుడు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అంటే నిద్రలో మెలకువలో మీరు ఏంటంటే కష్టపడే దాని గురించి అంటే మనీ గురించి బాగా ఫోకస్ చేయబోతున్నారు పర్టికులర్గా అని చెప్పేసి సింపుల్గా చెప్పేసుకుందాం. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ లైఫ్లోకి ఎవరో రావడానికైతే న్యూ పర్సన్స్ అయితే చూస్తూ ఉన్నారు. న్యూ పర్సన్ ఎంట్రీ అయితే మీకు ఉందండి. న్యూ జాబా, న్యూ ఆపర్చునిటీసా, న్యూ బిజినెస్ ఏదో ఒకటి మీ లైఫ్లోకి రాబోతుంది. ఇంకా మీరు స్ట్రెంత్ అవుతా ఉన్నారు అని అంటే ఇంతకు ముందుకు మీకు ఏవైనా స్ట్రగుల్స్ ఉండి ఉంటే వాటి పట్ల మీరు స్ట్రెంత్ అవుతూ ఉన్నారు అనేటువంటిది మనం తీ క్లారిఫికేషన్లో తీసుకున్నామండి. ఇది ఎయిట్ ఆఫ్ వాండ్స్ అని అంటే మీకు ఏంటంటే మీకు రావాల్సినటువంటి వారసత్వ పరంగా మీకు రావాల్సినటువంటివి వస్తాయండి. పర్సన్స్ వస్తారు. మీకు ఇన్ని రోజుల నుంచి ఏవైతే అమౌంట్ ఇట్లా వచ్చేది ఉంటే అవి వస్తాయి. టోటల్గా అంత సక్సెస్ మీ వైపు ఉంది అనేటువంటిది తీసుకోవచ్చండి. ఇదే అండి మన మీద క్లారిఫికేషన్ లేకుంటే కూడా ఉండొచ్చండి. మీరు ఒక ఎంపరర్ లాగా ఉండబోతున్నారు. ఎందుకనంటే మనీ స్ట్రగుల్స్ ఉన్నాయి, ఎవరికి చెప్పుకోలేదు మీరు, అందుకే మీరు గంభీరంగా హుందాతనంగా ఉన్నాయి. అవి మీ లైఫ్లోకి వస్తాయండి కంపల్సరీ. మీరు ఏదైతే బాగా స్ట్రగుల్ అవుతున్నారో అవి మీ లైఫ్లోకి వస్తాయి. దాంట్లో పట్ల మీరు లోపల బాధ ఉన్నప్పటికీ, స్ట్రగుల్స్ ఉన్నప్పటికీ బయటికి మాత్రం హుందాతనంగా గంభీరంగా ఉండేది. లేదంటే అన్నీ ఎక్స్పీరియన్స్ అయ్యి కోపతోటి, బాధతోటి, ఈర్ష, అది ఏంటంటే షాడిస్ట్ లాగా మారి ఉంటే మీరు ఇప్పుడు మంచిగా మారబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. అంటే అన్నీ ఎక్స్పీరియన్స్ అయ్యి మంచిగా మారబోతున్నారు. ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉండబోతున్నారు. అంటే వేరే వాళ్ళకి హెల్ప్ చేసేటువంటి మనస్తత్వంగా మీరు మారబోతున్నారు. టోటల్గా చెప్పాలంటే the sun, మీరు అంటే ఒక ధైర్యం, ఆ ప్రాంతానికి మీరు ఒక వెలుగు, మీరు ఒక సూర్యుని లాంటి తేజము మీలో ఉండబోతుంది అనేటువంటిది తీసుకోవచ్చు. అది ఎప్పుడు ఎన్ని రోజులకి అంటే తొందర లోపలనే. ఓకేనండి, thank you so much అండి. మీకైతే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. మీకు ఏవైనా అవన్నీ ఉంటే మంచిగా మీ టైం అయితే ఇక నుంచి హ్యాపీగా మారబోతుంది. ఒకవేళ ఇంతకు ముందుకు ఏవైనా స్ట్రగుల్స్ రెండు వేల ఇరవై ఐదులో మీరు స్ట్రగుల్స్ ఫేస్ చేసినట్లయితే ఇరవై ఆరులో మీరంతా సక్సెస్ లోపలికే వెళ్ళబోతున్నారు. The sun లెవెల్లో మీరు ఉండబోతున్నారండి. Thank you so much. నేను సింపుల్గా వీడియో చేద్దామని చెప్పి చేశానండి. ఇంకా మీకు ఏంటంటే కప్స్ ఎనర్జీ వాళ్ళు మీకు కర్కాటకం, వృశ్చికం, మీనరాశి వాళ్ళు మీ లైఫ్లోకి ఎంట్రీ కాబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఇంకా మీ లైఫ్లో పెంటికల్స్ మీరు బిజినెస్ పరంగా ఎవరితో డీల్ చేస్తారంటే వృశ్చికం, కన్య, మీన రా మకర రాశితో చేస్తే బాగుంటుందండి. ఇంకా వీళ్ళు స్వార్డ్స్ ఎనర్జీ మీకు మీ లైఫ్లోకి మిథునం, తుల, కుంభరాశి వాళ్ళు మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీకు ప్రేమగా ఒక న్యూ పర్సన్గా వచ్చేది ఎవరనంటే కర్కాటకం, వృశ్చికం, మీనరాశి వాళ్ళు వస్తారు. ఇంకా మీకు ఇంతకు ముందుకు ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఎవరనంటే మేషం, సింహ, ధనుసు రాశి వాళ్ళు మీకు ఇబ్బంది పెట్టి ఉంటే వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. వాళ్ళని మీరు పాజిటివ్గా అఫర్మేషన్ చేసుకోండి. మేషం, సింహ, ధనుసు రాశి వాళ్ళు వాళ్ళు ఇంతకు ముందుకు మీకు భారంగా మారి ఉంటే ఇప్పుడైతే వాళ్ళు వాళ్ళ నుంచి మీకైతే సంక్రమించేటివి మీకు వస్తాయి. మీకు అన్నీ బాగానే ఉన్నాయండి. ఇంతకు ముందుకు మీరు భారంగా భావించినటువంటి రిలేషన్ మీకు వాళ్ళ నుంచి ఇప్పుడైతే రాబడి వస్తుంది, రావాల్సినవి వస్తాయి. ఎవరెవరంటే మేషం, సింహం, ధనస్సు వాళ్ళ నుంచి రావాల్సినటువంటిది మీకు రాబోతుంది. కర్కాటకం, వృశ్చికం, మీనరాశి వాళ్ళ నుంచి న్యూ పర్సన్గా న్యూ ఆపర్చునిటీస్ వాళ్ళ నుంచి రాబోతున్నాయి. వృషభం, కన్య, మీనరా మకర రాశి నుంచేమో వాళ్ళు నుంచి మీకు మనీ సంపాదించేటి వాళ్ళ నుంచి మీకు మనీ రాబోతుంది అనేటువంటిది తీసుకోవచ్చు. మిథునం, తుల, కుంభరాశి వాళ్ళ వాళ్ళు మీ లైఫ్లోకి ఒకవేళ మీ లైఫ్లో నుంచి కాదని పోయి పోయి ఉంటే మిథునం, తుల, కుంభరాశి వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారండి. ఇదండి మేషరాశి వాళ్ళకు ఇలా ఉంది. మనం ఏంజల్ గైడెన్స్ అయితే తీద్దామండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలశ్యామల లలిత దశ. మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ ఎవరైనా ఉంటే సింపుల్గా ఓ టెన్ మినిట్స్ పట్టిందండి, చూసేయచ్చు. Thank you so much.
హెల్ప్ఫుల్ పీపుల్ అని చెప్పేసి మనకి యూనివర్స్ ఇచ్చిందండి. Okay, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. గంగా భవానీ, గాయత్రి, కాళీ, లక్ష్మీ, సరస్వతి, రాజరాజేశ్వరి, బాలశ్యామల, లలితా దసరా. యూనివర్స్ వద్దనంగా ఇస్తూ ఉందండి కార్డ్స్ని. If you believe, మీరంట నమ్మనంటే నమ్మండి, మీరు సక్సెస్లోకి. ఇక చూడండి అండి, మీకు bottom of the deck opportunities opportunities రాబోతున్నాయి, అంటే అవకాశాలు రాబోతున్నాయి మీకు. Look for a sign. Okay అండి, thank you so much. మనం లిజన్ టు your intuition, మీ ఆత్మసాక్షిని కూడా మీరు నమ్మండి. Don't stop. మీరు పాజిటివ్ అఫర్మేషన్లో ఉండండి. ఇప్పుడు చేసేటువంటి ప్రయత్నాలు మీరు కంపల్సరీగా చేయండి. వచ్చే అవకాశాలను మీరు వినియోగించుకోండి అని చెప్పేసి చెప్తా ఉన్నారండి యూనివర్స్. ఓకే అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది మీదా కాదా అనుకుంటే ఫైవ్ క్వశ్చన్స్కి త్రిబుల్ త్రీ అండి. నా ఫోన్పే, గూగుల్ పే నెంబర్ ఇదేనండి. దీనికి మీరు ఈ ఫోన్పే చేసి వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి మీదా కాదా, ఇంకా ఎలా ఉంటుంది అనేటువంటిది టారో ద్వారా తెలుసుకోవాలంటే తప్పకుండా తెలుసుకోవచ్చండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.